పల్నాడు జిల్లా సత్తెనపల్లి కొమెరపూడి విద్యుత్ సబ్స్టేషన్కు తాళాలు పడ్డాయి. సబ్స్టేషన్లో పనిచేసిన నలుగురు కాంట్రాక్ట్ షిఫ్ట్ ఆపరేటర్లు ఈ చర్యలకు పాల్పడ్డారు. అయితే తమని విధుల నుంచి తొలగించారని నిరసన తెలిపారు. ఏ కారణం లేకుండా విధుల నుంచి తొలగించారంటూ తాళాలు వేశారు. పురుగుల మందు డబ్బాలతో సబ్స్టేషన్ ఎదుట ఆందోళన చేశారు. దీంతో నిరసనకారులను పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది.
మీరు ఇప్పుడే అవుతున్నాం.
కరెక్ట్ కాదు అది. ఏమండి, ఇది తప్పండి అది. మీరు ఒత్తిడి చేస్తారంటే మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు?
మీరు ఒత్తిడి చేయబాకండి.
అది అది కరెక్ట్ కాదు.
మేము మాకు మాట్లాడడం చేత కాదు, మాకు మాట్లాడడం చేత కాదులే, మాకు మాట్లాడడం చేత కాదులేండి.
అది అది పెట్టుకొని కూర్చోబెడితే చాలా తప్పది, తప్పది.
సార్, మీరు ఒత్తిడి చేస్తే మేము ఎప్పుడే తాగుతాం సార్.
అది ఇటువంటి ఏందా బాబా
మీరు
ఏమండి, ఆగు, నువ్వు ఆగు.
లేదు సార్, మీరు ఒత్తిడి చేస్తే మేము ఎప్పుడే తాగుతాం.
చూడండి.
మేము చేస్తాం సార్, మేము మీ మాట గౌరవ.
కూర్చోండి.
సత్తెనపల్లి మండలం కొమెరపూడి గ్రామంలో ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ముందు నుంచి మేము మాట్లాడుతున్నాం. ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఈ సబ్స్టేషన్స్ నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని వచ్చాయి కొత్తగా. దానికి షిఫ్ట్ ఆపరేటర్లని వాళ్ళని అపాయింట్ చేసుకునేటటువంటి సాంప్రదాయం ఉంది. ఇది అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా షిఫ్ట్ ఆపరేటర్ని అపాయింట్ చేసుకున్నారు. మేము వచ్చిన తర్వాత కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరిని షిఫ్ట్ ఆపరేటర్లుగా పెట్టారో వాళ్ళని ఒక్కరిని కూడా మేము తీసేయలేదు. ఎక్కడైనా ఖాళీలు ఏర్పడితే సుమారుగా 34 మందిని షిఫ్ట్ ఆపరేటర్లుగా మేము వేయటం జరిగింది. నేను హయాంలో ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు 34 మంది షిఫ్ట్ ఆపరేటర్ని ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో నేను రికమెండ్ చేసి ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే రికమెండేషన్ మీద ఇచ్చారు, ఆ స్థానిక ఎమ్మెల్యే రికమెండేషన్ మీద ఇచ్చారు. అప్పుడు కూడా అంతే, తెలుగుదేశం పార్టీ టైంలో కూడా. నేను ఈ సందర్భంగా చెప్తున్న 34 మంది దగ్గర కూడా ఒక్క పైసా కూడా ఆశించుకోకుండా, నేను ఇవాళ గర్వంగా ధైర్యంగా చెప్తున్నా, ఒక్క పైసా కూడా ఆశించుకోకుండా ఏ గ్రామంలో అయితే ఈ షిఫ్ట్, ఈ ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ ఉంటుందో ఆ గ్రామం వాళ్ళనే వెయ్యాలి అనేటువంటి ఒక పాలసీతో అన్ని చోట్ల అంతే, ఎక్కడ ఖాళీలు వస్తే ఆ గ్రామం వాళ్ళనే వేసాం. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది ఆఫ్టర్ ఆల్ 1500, 1600, ఇంకో చోట 16,000, 17,000, కట్టింగ్ అన్ని పోయి 16,000 వస్తున్నాయంట. వీళ్ళని తీసుకెళ్ళి కొమిరిపూడి వాళ్ళని తీసుకెళ్ళి నేను వేరే మండలంలో ముప్పాలలో వేసాను. ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళాలి, ఇబ్బంది. అందుకని ఈ ఊరి వాళ్ళని ఈ ఊరి వాళ్ళని వేసాం. ఇంకొక చిత్రం ఏంటంటే మీరు ఆశ్చర్యపడే అంశం, ఏం పేరేంటి? సుధీర్. ఈయన సుధీర్. ఇప్పుడు ఈ సబ్ స్టేషన్ ఉందే, సుధీర్ భూమి అది, డీపట్టా భూమి అది, 80 సెంట్ల భూమి అది. సబ్ స్టేషన్ కోసం స్థలం లేకపోతే రోడ్డు పక్కన ఇతని దగ్గర ఒత్తిడి చేసి మేము ఇప్పించాం ఫ్రీగా. ఫ్రీగా పంచాయతీకి రాశారు, పంచాయతీ సబ్ స్టేషన్కి రాసింది, అందువల్ల సబ్ స్టేషన్ వచ్చింది. దానికి ప్రతిఫలంగా ఇతను ఉద్యోగం ఇచ్చాం, ఇంకా ముగ్గురికి ఇచ్చాం. అతను కూడా తీశారు. ఎందుకు తీస్తున్నారు? నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు నాకన్నా ముందు తెలుగుదేశం శాసనసభ్యుడు వేసినటువంటి ఏ ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ని తొలగించలేదే నేను, మీరు ఎందుకు తొలగిస్తున్నారు? చివరికి స్థలం ఇచ్చిన వాడిని కూడా తొలగిస్తున్నారే అంటే డబ్బుల కోసమేగా. మన సందేహమా? 5 లక్షలు 10 లక్షలు ఇస్తే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. కొత్తగా వీళ్ళని తీశారు, 19 మందిని తీశారు. 19 ఐదులు ఎంతండి? 95 లక్షలు బేరం పెట్టుకున్నారు. ఆ 95 లక్షలు తీసుకుని వీళ్ళు వేశారు అనేది నాకున్నటువంటి సమాచారం. కాదని చెప్పమంటున్నా నేను. ఈ స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని నేను అడుగుతా ఉన్నా, 95 లక్షలు తీసుకున్నారా లేదా? మీరు తీసుకోలేదంట. దరువూరి నాగేశ్వరరావు గారు తీసుకున్నారంట, ఆయన మీకు ఇస్తా అంట. అంటే దరువూరి నాగేశ్వరరావు గారి కాంట్రాక్ట్ ఇచ్చేసాడు కదా నియోజకవర్గంలో, ఆయన వసూలు చేయటం, 10%, 15%, 50% తీసుకోవటం, కన్నా లక్ష్మీనారాయణ గారికి ఇవ్వటం, ఇది కదా జరుగుతున్నటువంటి తంతు. ఏమిటి అన్యాయం ఉంటున్నా? ఒక షిఫ్ట్ ఆపరేటర్ మీద ఎందుకు ఇంత కక్ష పడుతున్నారు మీరు? ఆఫ్టర్ ఆల్ ఒక షిఫ్ట్ ఆపరేటర్, స్థలం ఇచ్చిన వాడు, లేదా ఆ గ్రామంలో పని చేసుకుందాం బతుకుదాం అని ఇచ్చేవాడు, మా పార్టీ కావచ్చు వాడు, మా పార్టీ వాళ్ళు మీ పార్టీ వాళ్ళు చేసుకోండి అయ్యా, మంచి చేసి వాళ్ళు తీసేస్తే నేను అడుగుతా ఉన్నా. ఇంతకన్నా శివప్రసాద్ వేశాడు, అంతకుముందు శివప్రసాద్ గారు, స్వర్గీయ శివప్రసాద్ గారు ఒక్కడిని తీశాను చెప్పమంటున్నా. ఆయన చాలా వేశాడు కదా, ఒక్కడిని తీశాడు చూపించండి నన్ను. అరే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళని తీసేసి డబ్బుల కోసం కక్కుర్తి పడేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి వాళ్ళ ఇక్కడున్నటువంటి తెలుగుదేశం నాయకులు, శాసనసభ్యులు దరువూరి నాగేశ్వరరావు కక్కుర్తి పడే పరిస్థితికి వచ్చినప్పుడు ఏం చేయాలి ప్రజలు?